ఓం అన్నపూర్ణాయే నమః. బేగం బజార్ దోశ హైదరాబాద్లో అన్ని ఏరియాస్లో దొరికే ఈ ఫేమస్ దోశ టేస్ట్ మామూలుగా ఉండదు. స్పైసీగా ఒక డిఫరెంట్ మసాలాతో చేసే ఈ దోశ రుచి సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎక్స్ట్రాడినరీ దోశ కోసం ముందుగా దోశ పిండి తయారీ చూద్దాం. అందుకోసం 1 కప్పు మినప్పప్పు, 3 కప్పులు రైస్ తీసుకోవాలి. రైస్ మీరు ఏ వెరైటీ అయినా వాడుకోవచ్చు. బ్రౌన్ రైస్ లేదా వన్ పాలిష్ రైస్ వాడే పని అయితే మాత్రం ఇంకో గంట ఎక్కువగా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ సోనా మసూరి వాడుతున్నాను, కానీ రేషన్ బియ్యంతో అయితే ఈ దోశలు ఇంకా బాగా వస్తాయండి. ఇందులో హాఫ్ కప్ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసి వీటన్నిటినీ క్లీన్గా కడిగి మళ్ళీ సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని కనీసం 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మర్చిపోయానండి, ఇందులో 1 టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేయాలి. ఈ దోశలు బాగా రావటం కోసం అటుకులు కూడా యాడ్ చేయాలండి. సో ఒక సపరేట్ బౌల్ తీసుకుని అందులో 1 కప్పు అటుకులు యాడ్ చేసి వీటిని కూడా శుభ్రంగా కడిగి తిరిగి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసి కనీసం 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. 8 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు బియ్యం బాగా నానాయి కదా. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాం. వీటితో పాటు నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పు బియ్యం నానబెట్టుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని చాలా మెత్తగా ఇంకా కాస్త తిగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే దోశపిండి కంటే ఈ పిండి కాస్త గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మూత పెట్టి ఈ పిండిని 8 గంటల పాటు పులియబెట్టాలి. సమ్మర్లో అయితే 6 గంటలు సరిపోతుందండి. 8 గంటల తర్వాత పిండి బాగా ఫర్మెంట్ అయింది చూడండి. అచ్చం టిఫిన్ సెంటర్ దోశల్లాగా మంచి కలర్ రావడం కోసం ఇప్పుడు ఈ పిండిలో 1 టీ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి. దీనివల్ల దోశకి మంచి కలర్ ఇంకా టెక్స్చర్ వస్తుంది. ఇవన్నీ చక్కగా కలిసేలా బాగా కలుపుకుని వెంటనే దోశలు వేసేయకుండా ఒక 10 నిమిషాలు ఆగి దోశలు వేసుకుంటే బాగా వస్తాయండి. సో ఒక 10 నిమిషాలు ఈ పిండిని పక్కన పెట్టేసి నెక్స్ట్ లిక్విడ్ ఉప్మా తయారీ విధానం చూద్దాం. అందుకోసం స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇవి కాస్త లైట్గా వేగగానే ఇందులో 6 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాయిలింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులో ముప్పావు కప్పు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ యాడ్ చేసుకోవడం వల్ల ఉప్మా ఉండలు కట్టకుండా వస్తుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఉప్మా రెడీ అయిపోతుంది. చూడండి, ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో లిక్విడ్గా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. సో ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ పీనట్స్ పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 1 కప్పు వేయించుకున్న పల్లీలు లేదా వేరుశనగ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు పుట్నాల పప్పు, పావు కప్పు పచ్చి కొబ్బరి, 7 నుండి 8 పచ్చిమిర్చి కూడా లైట్గా వేయించుకుని యాడ్ చేసుకోవాలి. కారం చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు, కొన్ని వాటర్ యాడ్ చేసి చట్నీలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ జార్లో కూడా కొన్ని వాటర్ వేసుకుని యాడ్ చేస్తున్నానండి. కన్సిస్టెన్సీ కాస్త ఇలా ఉండేలా వాటర్ చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దోశ వేసుకోవడం స్టార్ట్ చేద్దాము. అందుకోసం స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశ ప్యాన్ని కాసేపు వేడి చేసి ప్యాన్ పైన ఒక గరిట మనం రెడీ చేసుకున్న దోశ పిండి వేసుకుని ఈవెన్గా థిన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పైన కొద్దిగా వెన్న లేదా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని నెక్స్ట్ 1 టీ స్పూన్ లిక్విడ్ ఉప్మా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పల్లీ చట్నీ, 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, కొద్దిగా కొత్తిమీర, 1 టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే 1 tea spoon gun powder add చేసుకోవాలి. ఈ కారపొడి రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. స్క్రీన్ పైన రైట్ సైడ్ లింక్ ఇస్తున్నాను, చూడండి. నెక్స్ట్ ఈ దోశ పైన వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా కంబైన్ చేస్తూ ఈ మసాలాని దోశ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. దోశ ఎడ్జెస్లో అంటే ఈ అంచుల వెంట పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ, మనం ఇంట్లో స్టవ్ పైన కాలుస్తున్నాం కాబట్టి దోశ అన్ని వైపులా ఈవెన్గా కాలటానికి ఇలా ప్యాన్ని జరుపుకుంటూ ఈ దోశని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. దోశ ఆల్మోస్ట్ కాలింది అనిపించినప్పుడు లాస్ట్లో 1 టీ స్పూన్ ఇలా పన్నీర్ తురుము యాడ్ చేసుకుని జస్ట్ ఇంకో 10 సెకండ్లు కాల్చుకుని మీకు నచ్చిన విధంగా దోశని ఫోల్డ్ చేసుకుంటే వేడివేడిగా spicy and tasty Begum Bazar dosa serve చేసుకోవడానికి రెడీ అయిపోయింది. ఈ బేగం బజార్ దోశలు బయట టిఫిన్ సెంటర్స్లో మనం చూసే ఉడిపి దోశల కంటే కాస్త చిన్నగా పల్చగా ఉంటాయి. కానీ టేస్ట్ మాత్రం ఈ దోశ క్రిస్పీగా ఈ మసాలాతో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నేను ఇక్కడ పల్లీ చట్నీ ఇంకా అల్లం చట్నీతో సర్వ్ చేస్తున్నాను. దోశ అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరూ డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి.